నువ్వు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నావు, ముప్పై వేలు దాకా వస్తున్నాయి, సంవత్సరానికి నువ్వు ఐదు వేలు ఎవరా ఎవరా రాయనా ఎవరా రాయనా పట్టా పట్టుకుని కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని బతిమాలుకునే వాళ్ళం కామండి. ఇస్తే ధనుడు, ఇవ్వకపోతే దరిద్రత. ఏమన్నా యెహోషు గారు, నీకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పొలం ఉంది, బాగా రోజు ఖాళీ లేకుండా పని చేస్తున్నావు, కనీసం పండగ సంవత్సరానికి ఒక ఐదు వేలన్నా ఇవ్వండి అయ్యా అని కాళ్ళ పట్టుకుంటే ఐస్ అయిపోయి, అమ్మో మా అయ్యగారు ఇంటికి వచ్చాడు, పట్టు పట్టుకున్నాడు, చేతులు పట్టుకున్నాడు, బెంట పట్టుకున్నాడు, ఆయన ఐదు వేలు ఇచ్చేస్తాడు. మేము అలా అడుక్కునే వాళ్ళం కాదండి. ఇచ్చినా పర్లా, ఇవ్వకపోయినా పర్వాలా, ఇచ్చిన వాళ్ళు చూస్తాడు ఆయన. ఏమండి, చేలో గుప్పుడు విత్తనాలు విత్తితే విత్తావు కాబట్టి గుప్పుడు విత్తనాలు పంట వస్తుంది, విత్తకపోతే వస్తుందా పంట? ఏమండి మంద నరేష్ గారు, ఇవ్వకపోతే వస్తాయా? నేను తెచ్చానండి. ఏం తెచ్చావు? బూందీ తెచ్చాను, లడ్డూలు తెచ్చాను. ఈ లడ్డూలు బూందీలు ఎవరికి కావాలా? అల్లు బూందీలు తెచ్చారా? బంగారం, సాంబ్రాణి, బోలం విలువైనవి.
సాంబ్రాణి, బోళం.
ఆ మూడింటికి చాలా అర్థాలు ఉన్నాయి. బంగారం అంటే రాజరికానికి చూసిన ఈయన రారాజు, రాజులకు రాజు, ఈ రాజు పరిపాలన చేసేవాడు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు పరిపాలన రాజు అని సూచనగా బంగారం తెచ్చారు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణి అంటే ఈయన పాపం లేనటువంటి వాడు, పాపంతో ఉన్న మనలను పరిశుద్ధులుగా చేయడానికి వచ్చిన పరిశుద్ధుడు సాంబ్రాణి. అందుకే ధూపం వేస్తారు, దుర్వాసన పోద్దని, అపవిత్రత పోద్దని, పరిశుద్ధత మంచి వాసన వస్తుందని సాంబ్రాణి ధూపం వేస్తారు. అందుకే బోలము మూడోది బోలము సేదు. సేదు అంటే మన పాపముల విషయమై ఈయన శ్రమ పడటానికి వచ్చాడు. మన పాపములు మోసుకొని మన కోసం శ్రమపడి మన కోసం రక్తం కార్చి మన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి వాడు ఈయన అని ఆ మూడు తెచ్చారండి. మరి మీరేం తెచ్చారు? మాకు ఎంత ఇచ్చాడు? సంవత్సరంతో పోషించాడు, సంవత్సరంతా దీవించాడు, సంవత్సరంతా ఆశీర్వించాడు, సంవత్సరంతా అభివృద్ధి పరిచాడు అని మీరేం తెచ్చారు? ఏం లేకుండా బైబిల్ పట్టుకుని ఒక్కుంటూ వచ్చారు. మా ఏరియాలో అయితే వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే దేవుడు మనకి ఎంత ఇచ్చాడు కాబట్టి వారికి భూ పంటల నుంచి ధాన్యం తీసుకొచ్చి అక్కడ ఆరుస్తారు. అరటిగెలలు ఏమండి, అరటిగెలలు ఏమండి, యాపిల్ పళ్ళు ఏమండి, బత్తాయి పళ్ళు ఏమండి, కొబ్బరికాయలు, ఇవన్నీ ఇదంతా నిండిపోద్ది అనమాట. అవన్నీ దేవునికి తెచ్చిస్తారు. మనం మన నెలలోనే పెట్టుకుంటాం. కానీ వాళ్ళు కానుకలు ఇస్తారు, అవి కూడా ఇస్తారు. మా పంటలో వచ్చినాయి, మా భూ పంటలో వచ్చిన అన్నీ కూడా తీసుకొచ్చి ఇస్తారు. అలాగే తూర్పు దేశ జ్ఞానులు తీసుకొచ్చి ఇచ్చారు, పూజించారు, ఆరాధించారు, వెళ్ళిపోయారు. మూడవది దేవదూతలు పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చారండి. చూడండి లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చి చదువుకున్నాం కదా, చూడండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగునుగా కానీ
ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా దేవుని స్తోత్రము చేయుచు చేయుచుండెను.
దేవునికి స్తోత్రము చేయుచుండెనది. దేవునికి స్తోత్రం చేయి, దేవదూతల ఆరాధన ఇది. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, మహిమ, మహిమ. దేవునికి, మనిషి కాదు మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ.
కిందంటున్నాడు, ఆయన ఆరాధించారు. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద అది సమాధానం.
మనుషులకు భూమి భూమి మీద సమాధానం.
ఏముందయ్యా, సమాధానం లేదయ్యా, సంతోషం లేదయ్యా, సమృద్ధి లేదయ్యా, క్షేమం లేదయ్యా, నెమ్మది లేదయ్యా అని చెప్పుకున్నారు చాలామంది. నీకు నెమ్మది ఉండాలన్నా, సమాధానం ఉండాలన్నా, సంతోషం ఉండాలన్నా నువ్వు యేసయ్యకు ఇష్టురాలుగా ఉండాలి, యేసయ్యకు ఇష్టుడిగా ఉండాలి. మనం ఎవరెవరికి ఇష్టలుగా ఉంటాం? రాంబాబు అంటాడు, మా నాన్నకంటే నేను బాగా ఇష్టం అండి, మా అమ్మకి అంత ఇష్టం ఉండదండి, నాన్నకి ఇష్టం. మరి యేసయ్యకి ఇష్టంగా ఉన్నావా? నాన్నకి ఇష్టంగా, లేక అమ్మకి ఇష్టంగా, లేకపోతే తమ్ముడికి ఇష్టంగా, లేదా అన్నయ్యకి ఇష్టంగా ఉంటే భూమి మీద నీకు శాంతి సమాధానం దొరకదు. యేసయ్యకి ఇష్టముగా ఉండాలి. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయిన పండగలు పండగలు ఎన్నో గడిచిపోవచ్చున్నవి, మన జీవితంలో మార్పు లేదు, మనం అందుకే సమాధానం లేదు. ఈరోజు మీరు తీర్మానం చేసుకుని, ప్రభువా, ఇప్పటి వరకు వాళ్ళకి ఇష్టలుగా వీళ్ళకి ఇష్టలుగా మేము తిరిగాం, అందుకే మాకు సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. ఈరోజు మేము తీర్మానం చేసుకున్నాం, ఆ సమాధానం, ఆ శాంతి, ఆ నెమ్మది ఈ రెండు వేల ఆ ఇరవై ఐ ఇరవై నాలుగు డిసెంబరు ఆ మరి ఇరవై ఐదో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు ఇరవై ఐదో తారీఖు వరకు ఆ సమాధానం, ఆ సంతోషం, ఆ దీవెన మాకు ఇయ్యండి ప్రభువా. తూర్పు దేశపు జ్ఞానులు స్తుతించి ఆరాధించారు, వారికి ఇచ్చావు. ఆ దేశంలో ఉన్న గొ-, గొర్రెల కాపరులు అంతా స్తుతించి ఆరాధించారు, వారికి ఇచ్చావు. పరలోకం విడిచిపెట్టి దేవదూతలు కూడా భూలోకానికి వచ్చి స్తుతించి ఆరాధించారు, వాళ్ళకి ఇచ్చావు. మాకు ఇయ్యండి ప్రభువా అని ప్రార్థన చేస్తావా? ప్రభు ఈ మాటలు మందరి హృదయాలు ఫలింప.